నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట మేదరివాడలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. జమ్మికుంట పట్టణంలో ఘనంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు. వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో పండుగ పూట అపశృతి. పిసిసి అధ్యక్షునిగా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్, రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్గా నియమించబడ్డ కోదండరెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపిన నాయకులు. బ్రాహ్మణపల్లి బ్రిడ్జిపై ప్రమాదకరంగా ముండ్ల పొదలు. జమ్మికుంట పట్టణంలోని మేదరివాడలో నెలకొల్పిన వినాయక మండపంలో జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, పట్టణ సిఐ రవి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని మేదరివాడలో విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శనివారం రాత్రి జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ వినాయకుని ఊరేగింపుతో మండపానికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ గత పంతొమ్మిది సంవత్సరాలుగా మేదరివాడలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు కమిటీ వారు జరపడం హర్షణీయమని కమిటీ వారిని కొనియాడారు. జమ్మికుంట పట్టణంలో గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. అదేవిధంగా మండపాలలో దేవుని ఆరాధించే పాటలు ఉండాలని, మహిళా భక్తులకు సరైన గౌరవం ఇవ్వాలని పేర్కొన్నారు. గణేష్ నిమజ్జనానికి సంబంధించి నాయని చెరువు వద్ద పాలకవర్గం అన్ని ఏర్పాట్లు చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అనంతరం విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి నూతన రథాన్ని చైర్మన్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు.
మరి మేదరి వాడలో పంతొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ ఉత్సవ కమిటీ ద్వారా బ్రహ్మాండంగా మరి గణపతి నవరాత్రులు పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతోని మరి ఇక్కడ మా మహిళా మనులందరూ కూడా ప్రత్యేక ప్రతిసారి కూడా పూజలలో పాల్గొని మరి తొమ్మిది రోజులు కూడా ఇక్కడ రోజుకు ఒక ప్రోగ్రాం ఉండే విధంగా కూడా ఇక్కడ ఉత్సవ కమిటీ వారు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. జమ్మికుంట మున్సిపల్ ప్రజలందరూ కూడా మరి వినాయకుని శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరూ కూడా మండ మండపాలలో జాగ్రత్త కూడా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కరెంటు విషయంలో కావచ్చు, మరి డీజిల్ విషయంలో కావచ్చు, భక్తి శ్రద్ధలతోనే ఉండాలి తప్ప డీజిల్లతోని వేరే పాటలు కూడా ఉండొద్దని కూడా జమ్మికుంట మరి ఉత్సవ కమిటీ నూట యాభై పైచీలకు ఈరోజు మరి జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మరి దేవునిని పెట్టడం జరిగింది. మరి అక్కడ దేవుని భక్తులతో కావచ్చు, మహిళలతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, మరి దేవుని ఆరాధించే పాటలతోనే మరి ఉండాలి తప్ప వేరే రకంగా ఉండొద్దని మా జమ్మికుంట ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నాం. మరి నాయించరు పైన బ్రహ్మాండంగా మున్సిపల్ కమిషనర్, పాలకవర్గం, గౌరవ కౌన్సిల్ అందరూ కూడా మరి ఏర్పాట్లు కూడా ఇప్పటికే చూస్తా ఉన్నాం. బ్రహ్మాండంగా కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా అక్కడ టెంట్లేసి కూడా ఏర్పాట్లు కూడా చేస్తాం. మరి మన అందరం కూడా ఉత్సవంలో పోయేటప్పుడు ఎవరికి ఎవరు ఎదురైనా కూడా మరి భక్తి శ్రద్ధలతోనే సంతోషంగా ఉండాలి తప్ప ఎదురుపడేటప్పుడు వేరే వారికి ఇంకో రకంగా ఇబ్బంది పడే రకంగా, పబ్లిక్ కూడా ఇబ్బంది పడంగా పడకుండా కూడా ఉండాల్సిన బాధ్యత, శ్రద్ధ మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇందులో రెవెన్యూ అండ్ పోలీస్ మరి హెల్త్ పరంగా కూడా అందరూ అక్కడ కూడా ఏర్పాటు కూడా క్యాంపులు కూడా క్యాంపులు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. మరి జమ్మికుంటలో భక్తులందరూ కూడా ఈ నవరాత్రులు ఆ గణపతి హోమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతోని ఆ నిమజ్జనం చేసి మరి ఆ వినాయకుని గణపతి మనందరం కూడా ఆశీస్సులు పొందాలి. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలి. సరైన టైంలో వర్షాలు పడి మరి పంటలు పండి రైతులందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన మా మహిళా తల్లులందరూ కూడా, మా మేదరవాడ ఉత్సవ కమిటీ కూడా, మా అయ్యగారికి, మా మిత్రులందరూ కూడా పేరు పేరున గణపతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై హింద్, జై తెలంగాణ.
వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో వినాయకుడి పండుగ రోజు అపశృతి. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో వినాయకుని తీసుకురావడం కోసమని జమ్మికుంటకు బయలుదేరుతున్న ట్రాక్టర్ను జమ్మికుంట నుండి కొండపాకకు వెళ్తున్న కారు అతివేగంగా వస్తూ ఎదురుగా వస్తున్న ట్రాక్టర్ను ఢీకొట్టడంతో కారు ట్రాక్టర్లో ప్రయాణిస్తున్న వారికి పలువురికి గాయాలయ్యాయి. వారిని స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి, గరుడ యూత్, శాలవాడలోని గణపతి, మేదరివాడతో పాటు మండపాలలోని వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని బాల గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గీతా మందిర్లో వినాయకుని వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలో గల అతిపెద్ద వినాయకులైన కొత్తపల్లి గ్రామంలో నెలకొల్పిన గరుడ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠింపజేసిన గణనాథునికి భక్తులు రెండవ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా కొండూరు కాంప్లెక్స్, శాలవాడ, గణేష్ నగర్, కృష్ణా కాలనీ, అంబేద్కర్ కాలనీలలో వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండే గణనాథుని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో వినాయక మండపాల వద్ద సందడి నెలకొంది. గతంలో కంటే కూడా ఈసారి నిర్వాహకులు అతిపెద్ద వినాయకులను తీసుకురావడంతో విగ్రహాలను చూసేందుకు ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు.
గదే మరి నేనేమంటానా?
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అచ్యుతాయ నమః, దారిద్రాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ నమః, పూష్ణే నమః, పుష్కరోక్షిప్తవారణే నమః. ఓం శుక్రాయ నమః. శాంకరీ మనోహరాయ.
వీణవంక మండలం బ్రాహ్మణపల్లి బ్రిడ్జిపై ముండ్ల పొదలు ఏపుగా పెరిగి ముందుకు రావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీణవంక మండలంలోని బ్రాహ్మణపల్లికి వెళ్లే బ్రిడ్జి పైన ముండ్ల పొదలు ఏపుగా పెరిగి రోడ్లపైకి వస్తున్నాయి. దీంతో ఆ మార్గం గుండా ప్రయాణించే ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ మార్గం గుండా అధికారులు, ప్రజాప్రతినిధులు వెళ్తున్నప్పటికీ చూసి చూడకుండా వదిలేయడంతో ముండ్ల పొదలు కాస్త బ్రిడ్జిపైకి వచ్చి ప్రమాదకరంగా మారాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ముండ్ల పొదలను తీసివేయాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. జమ్మికుంట పట్టణంలోని ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఉచిత కిడ్నీ వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాలలోని పేద ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత కిడ్నీ వైద్య శిబిరం నిర్వహించారు. ఉత్తర తెలంగాణలో మొట్టమొదటి ఎంసీహెచ్ న్యూరో సర్జన్ మహిళా డాక్టర్ గీతాంజలి ఆదిత్య హాస్పిటల్ నందు ప్రతి నెల మొదటి ఆదివారం మరియు మూడవ ఆదివారం విజిట్ చేయడం జరుగుతుంది. ఈ శిబిరానికి విశేష స్పందన వచ్చింది. ఈ సందర్భంగా డాక్టర్ గీతాంజలి మాట్లాడుతూ చాలా వరకు మనకు సరిపడా వాటర్ తీసుకోక కిడ్నీలో రాళ్లు రావడం, మూత్రంలో ఇన్ఫెక్షన్లు జరగడం జరుగుతున్నవని పేషెంట్లకి సలహాలు, సూచనలు, జాగ్రత్తలు తెలుపుతూ కొంతమందికి మందులు రాసి ఇచ్చారు. ఇలాంటి శిబిరాలను పేద ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
కదా బాగా ఏమన్నా మీకు ఈ మధ్య ఏమన్నా జ్వరం వచ్చిందా?
ఏ లేదు మేడం, రాలే రాలే, ఏది లేదు.
ఈ టెన్ డేస్లో టూ డేస్లో ఇట్లా ఏం లేదు. ఓకే, సరే, ఒకసారి నార్మల్ టెస్టులు ఇవి రాస్తున్నాను. జ్వరంవి ఉన్నాయి, షుగర్వి ప్లస్ కిడ్నీలు పనితనంవి రాస్తున్నాను. దాంతోపాటు ఒకటి స్కానింగ్ కూడా చేయించుకోండి.
సరే.
ఎందుకంటే మీరు కిడ్నీ దగ్గరనే ఇక్కడే చెప్తున్నాను నొప్పి. కిడ్నీ అయినా కూడా షుగర్ పేషెంట్ కాబట్టి ఖచ్చితంగా కిడ్నీలు ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది షుగర్ ఉన్న వాళ్ళకి.
కొద్దిగా మామూలుగా పెయిన్ వస్తుంది మేడం. మేడం.
సో అందుకనే మీరు ఎట్లయితే షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ ఆరు నెలలకు ఒకసారి చేయించుకుంటున్నారో అట్లనే కిడ్నీ టెస్ట్ కూడా చేయించుకోండి.
చేస్తా, మూడు నెలలకు ఒకసారి చేస్తా. చేయించిన మొన్నంతా మూడు నెలలు అవుతలేదు.
ఆ, ఇంకోటి చేయించారు.
బాగానే ఉంది. కిడ్నీ, కొలెస్ట్రాల్ అన్నీ చేయించిన.
ఓకే. ఈరోజు ఇక్కడ మన జమ్మికుంటలో ఆదిత్య హాస్పిటల్ నందు మనం ఉచిత హెల్త్ క్యాంప్ కండక్ట్ చేశాము. క్యాంప్కి మంచి విశేష స్పందన లభించింది ప్రజల నుంచి. అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఇక్కడికి ప్రతి మొదటి ఆదివారం నెలలో ప్రతి మొదటి ఆదివారం మూడో ఆదివారం ఆదిత్య హాస్పిటల్లో కన్సల్టేషన్కి వస్తున్నాను. సో ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, జమ్మికుంటలో చాలామందికి ప్రజలకి కిడ్నీలో స్టోన్స్ రావడం, ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయని గమనించాను. సో మీరు నా సేవల్ని ఇక్కడ జమ్మికుంటలో ఉన్న ఆదిత్య హాస్పిటల్ నందు మీరు వినియోగపరచుకోగలరు. అదే కాకుండా చాలామంది ప్రజలు ఇక్కడ వాటర్ తీసుకోవడం అనేది లేదండి. నేను పేషెంట్స్ని చూసినప్పుడు చాలామంది వాటర్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ రావడం, మూత్రం సంచిలో ఇన్ఫెక్షన్ రావడం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నట్టు. సో కొంచెం అందరూ శ్రద్ధ తీసుకొని వాటర్ కన్జంప్షన్ సరిగా తీసుకోవడం వల్ల వాళ్ళ కిడ్నీలను వాళ్ళు కాపాడుకోవడంలో వాళ్ళే సహాయం చేయగ చేసుకోగలుగుతారు. ప్రతి ఆదివారం మొదటి సండే మరియు మూడో ఆదివారం నేను ఇక్కడికి వస్తూ ఉంటాను ప్రతి నెల.
హైదరాబాద్లో తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ వారి స్వగృహంలో పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి, ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగ్లే రామారావును మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానం చేసి శుభాకాంక్షలు అందజేశారు. తెలంగాణ పీసీసీ అధ్యక్షులుగా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్తో పాటు రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్గా నియమించబడిన కోదండరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన పీసీసీ సభ్యులు పత్తి కృష్ణారెడ్డి, ఇల్లంతకుంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇంగ్లీ రామారావు, జమ్మికుంట పట్టణ అధ్యక్షులు సుంకరి రమేష్, హుజురాబాద్ నియోజకవర్గ సీనియర్ నాయకులు స్వామిరెడ్డి, చెల్పూరు మాజీ సర్పంచ్ మహేందర్ తదితరులు పాల్గొన్నారు. చిన్ననాటి మిత్రుడు మృతి చెందగా ఆ కుటుంబానికి అండగా నిలిచి స్నేహితులంతా కలిసి ఆర్థిక సహాయం అందజేశారు. జమ్మికుంట పట్టణానికి చెందిన నిమ్మ కుమార్ అనే యువకుడు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా అతని స్నేహితులు కుమార్ కుటుంబ సభ్యులకు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. కుమార్తో పాటు పదవ తరగతి చదువుతున్న తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్ మిత్రులు ఆదివారం మృతుని కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి స్నేహమంటే ఇదేరా అని నిరూపించారు. నిరుపేద కుటుంబానికి చెందిన కుమార్ డ్రైవర్గా పనిచేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఇటీవల అనారోగ్యంతో కుమార్ మృతి చెందగా అతని స్నేహితులు కుమార్ కుటుంబాన్ని ఆదుకోవాలని నిర్ణయించుకుని తమ వంతు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో చిన్ననాటి మిత్రులు చిన్నింటి నాగేంద్ర, పొనగంటి ప్రభాకర్, అయితే వేణుగోపాల్, రాజ్ కుమార్, జూపాక శ్రీనివాస్, రాజ్ కుమార్, రవికాంత్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా మృతుడి కుటుంబానికి డ్రైవర్లు చేయూత అందించారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన నిమ్మకుమార్ కుటుంబానికి తన సహచర డ్రైవర్లు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి ఆ కుటుంబానికి అండగా నిలిచారు. ఆదివారం మృతుడి కుటుంబ సభ్యులను కలిసి వారు పదిహేను వేల రూపాయలను అందించి మానవత్వం చాటుకున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
జమ్మికుంట మేదరివాడలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. జమ్మికుంట పట్టణంలో ఘనంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు. వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో పండుగ పూట అపశృతి. పిసిసి అధ్యక్షునిగా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్, రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్గా నియమించబడ్డ కోదండరెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపిన నాయకులు. బ్రాహ్మణపల్లి బ్రిడ్జిపై ప్రమాదకరంగా ముండ్ల పొదలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.